హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే వంకాయ ములక్కాయ మెత్తళ్ళ కర్రీ. దానికోసం వంకాయలను శుభ్రంగా కడిగేసుకొని వాటర్లో కట్ చేసి పెట్టుకోవాలి. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయలను కూడా కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. మెత్తళ్ళను చక్కగా వాష్ చేసి ఆ వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టేసుకోవాలన్నమాట. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఈ మనకు మెత్తళ్ళను అయితే అందులో ఫ్రై చేసేసుకోవాలండి. ఈ మెత్తళ్ళు మనమైతే కూర కోసం సెమీగా ఫ్రై చేస్తే బాగుంటాయి. మీరు పప్పులోకి కానీ చారులోకి కానీ మెత్తళ్ళు తినాలనుకుంటే మంచిగా ఫ్రై చేసుకోండి, క్రంచీగా చాలా అయితే బాగుంటాయి. అలా సాల్ట్ కొంచెం కారం కలిపి మిక్స్ చేసేస్తే పప్పులోకి చారులోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. మనం అయితే ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడైతే ములక్కాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ములక్కాయ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి చక్కగా ఉప్పు పసుపు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు ఇవి కాసేపు మగ్గిన తర్వాత యాడ్ చేసుకుందాం, ఎందుకంటే వంకాయ చాలా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి వీటితో వెంటనే వేయాల్సిన అవసరం లేదు. ఇవి రెండు కాస్త మగ్గాక అప్పుడు వంకాయలను యాడ్ చేసుకోవాలి. మనకైతే ఉల్లిపాయ ములక్కాయ చక్కగా మగ్గేసాయి. ఒకసారి తిప్పుకొని మనమైతే వంకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవడమే. వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని పొయ్యినైతే సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ వంకాయ ఉల్లిపాయ అనేది మగ్గిపోయింది, మాడే అవకాశం ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకొని చక్కగా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంటే మనకి వంకాయ కూడా చాలా ఈజీగా మగ్గిపోతుంది అనమాట. వంకాయ కూడా మగ్గిపోయిన తర్వాత మనం మళ్ళీ ఈ మనం ఇందాక ఫ్రై చేసాం కదా మెత్తళ్ళని, ఆ మెత్తళ్ళని అయితే ఇందులో యాడ్ చేసుకోవడమే. మీరైతే ఛానల్ని లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచో వీడియోస్ చేస్తున్నా కానీ సరైన రీచ్ రావట్లేదు. కొంచెం దయచేసి ఈ కర్రీని ఇష్టపడే వాళ్ళందరూ లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. అలాగే నేనైతే కొంచెం మామిడికాయ తురుమేస్తున్నాను. మా ఇంట్లో పునాస్ మామిడి చెట్టు ఉంది, ఆ చెట్టు దాన్ని మాత్రం ఇప్పుడు మామిడికాయలు ఎక్కడ అనుకుంటారని చెప్తున్నాను. కొంచెం మామిడి తురుము వేసుకుంటే ఆ పులుపు కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. మీ దగ్గర టమాటాలు ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. అయితే మన దగ్గర మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మెత్తలను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఫుల్గా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ మీరు ఇగురిని ఇష్టపడే వాళ్ళైతే ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవచ్చు. కొంచెం సెమీ గ్రేవీగా గుజ్జు గుజ్జుగా కావాలనుకునే వాళ్ళు ఇప్పుడు ఈ స్టేజ్లో కాస్త వాటర్ని అయితే యాడ్ చేయాలండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ are 6 మినిట్స్కి తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. మరి పులుసు పులుసుగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ అవుతాయి, కానీ సెమీ గ్రేవీగా కావాలంటే మాత్రం కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచి కర్రీ అయితే దింపేసుకోవచ్చు. మరొకసారి అడుగుతున్నా, దయచేసి చూసేవారందరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కర్రీ ఇష్టమైతే ఒక కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. మనకి కర్రీ అయితే దాదాపుగా అయిపోవచ్చిందండి. గ్రేవీ కూడా సెమీ సెమీగా అయిపోయింది చూసారుగా. నేను మరీ ఎక్కువ పులుసులా అయితే చేయలేదు, మంచి ఇగురులానే చేశాను. ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే కాలుతుంది, అందుకని కొంచెం కూర చల్లారాక అన్నం కొంచెం వేడి మీద ఉన్నప్పుడు కలుపుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. అలా కలుపుకొని ఒక మెత్తల ముక్క మధ్యలో పెట్టుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసుకొని తిని ఎలా ఉందో మాత్రం మనకు కామెంట్ చేయండి. Please subscribe.